హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ chikkudukay vellulli kaaram. చిక్కుడుకాయలు ఎక్కువగా దొరికే సీజన్ కదండి ఇప్పుడు. నేనైతే ఎన్ని రకాలు చేయొచ్చు అన్ని రకాల వెరైటీలు చేస్తాను చిక్కుడుకాయలతో. ఎప్పుడు కూరగానో ఇగురుగానో చేసుకుంటాం కదండి చిక్కుడుకాయల్ని. ఒకసారి ఇలా వెల్లుల్లి కారాన్ని వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది ఎలా తయారు చేయాలో చూద్దామా? దీనికోసం ముందుగా చిక్కుడుకాయలని ఈనెలు తీసుకుని శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసిన చిక్కుడుకాయల్లో కొద్దిగా వాటర్ పోసి ఉడికించుకోవాలండి. ఇలా చిక్కుడుకాయలు ఉడికే లోపల మరొక పక్కన మరొక బాండీ పెట్టుకుని అందులో ముందుగా టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, టూ టేబుల్ స్పూన్ చాయ్ మినపప్పు, ఒక వెల్లుల్లి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పది ఎండుమిర్చి, టూ టేబుల్ స్పూన్ వేరుశెనగ గుళ్ళు వేసి బాగా వేయించుకోవాలి. ఈ పోపును మరీ ఎక్కువగా కాకుండా కొద్దిగా కలర్ మారేంత వరకు దోరగా వేయించుకోండి. ఇలా వేగుతున్నప్పుడే మీకు నచ్చినట్లయితే కొద్దిగా చింతపండును కూడా వేసి వేయించుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పులన్నీ కూడా బాగా వేగిపోయాయి కదండి. ఇది కొద్దిసేపు చల్లారనిచ్చి మిక్సీ చేసుకుందాం. ఇలా వెల్లుల్లి రెబ్బల్ని ఎందుకు ముందే తీసేయాలంటే ఈ పప్పులన్నీ కూడా మెత్తగా నలిగిన తర్వాత ఈ వెల్లుల్లిని లాస్ట్లో వేసి కొంచెం కచ్చా పచ్చగా నలిపితే సరిపోతుందండి. ఇప్పుడు చిక్కుడుకాయలు ఎంతవరకు ఉడికాయో చేద్దామండి. చిక్కుడుకాయల్ని మరీ ఎక్కువగా ఉడకనివ్వకూడదండి, మెత్తగా అయిపోతే ముద్దలా అవుతుంది వేపుడు. ఇలా ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. ఇలా ఉడికితే పొడి పొడులాడుతూ ఉంటుంది వేపుడు. ఇలా ఉడికిన తర్వాత ఇందులో ఉండే ఎక్సెస్ వాటర్ని వడపోసుకోవాలి. ఇప్పుడు మరొక బాండిని తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ని వేసి అందులో కొద్దిగా జీలకర్ర, కొంచెం కరివేపాకును వేసి అవి కొద్దిగా వేగిన తర్వాత మనం ఉడికించుకున్న చిక్కుడుకాయల్ని వేసేద్దాం. చిక్కుడుకాయల్లో ఉన్న తడి ఇంకేంత వరకు కొద్దిసేపు ఇలా వేయించుకుందామండి. ఈ చిక్కుడుకాయలు అయితే మా ఇంట్లో కాసినవేనండి. బయట మార్కెట్లో దొరికే హైబ్రిడ్ చిక్కుడుకాయల కంటే ఇంట్లో కాసినవి అయితే చాలా టేస్టీగా ఉంటాయి కదండి. ఇలా చిక్కుడుకాయలు వేగుతూ ఉండగా కొద్దిగా పసుపు వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా చిక్కుడుకాయలు బాగా వేగిన తర్వాత ఇంతకుముందు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి వెల్లుల్లి కారాన్ని, ఆ వెల్లుల్లి కారాన్ని టూ టేబుల్ స్పూన్స్ వేసుకుందాం. మీరు చేసుకున్న ఈ కారం మిగిలిపోతే చిన్న డబ్బాలో స్టోర్ చేసుకోండి, నిల్వ ఉంటుంది. తర్వాత మీరు చేసుకునే బెండకాయ, అరటికాయ, బంగాళదుంప ఫ్రైలు చేసుకుంటారు కదండి, అందులో వాడుకోవచ్చు.
లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే మన chikkudukay vellulli kaaram తయారైపోయినట్టే. ఇప్పుడు దీని కాంబినేషన్గా మిరియాల రసాన్ని తయారు చేసుకుందామండి. దీనికోసం ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసి అందులో కొంచెం ధనియాలు, కొద్దిగా మిరియాలు, కొద్దిగా మెంతులు, జీలకర్ర, ఉల్లిపాయ వేసి దోరగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత నాలుగు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకోండి. ఇలా వేగుతున్న పోపులో ఒక లీటర్ నీళ్ళు పోసుకుని అందులో కొద్దిగా పసుపు, కొంచెం కారం, రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. అందులోనే కొద్దిగా చింతపండును, టూ టేబుల్ స్పూన్ పంచదారను వేసి బాగా మరిగించుకోండి. ఇలా మరుగుతున్న రసంలో కొద్దిగా కొత్తిమీరని కూడా వేసి గార్నిష్ చేసుకోండి. ఇలా సింపుల్గా ఈ మిరియాల రసాన్ని కూడా తయారు చేసేసుకోండి. చిక్కుడుకాయ ఫ్రైలోకి కాంబినేషన్గా చాలా టేస్టీగా ఉంటుంది. చిక్కుడుకాయలు బాగా దొరికే ఈ సీజన్లో చిక్కుడుకాయలతో అన్ని వెరైటీలు చేసుకుని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.